మున్సిపల్ అనుమతుల కోసం అధికారులు, నాయకుల చుట్టూ తిరిగే పరిస్థితుల నుండి నేరుగా దరఖాస్తుదారుని ఇంటి వద్దే అనుమతులు మంజూరు చేసే విధానాన్ని తీసుకొస్తున్నట్లుగా మంత్రి నారాయణ తెలిపారు. నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయంలో పెండింగ్లో ఉన్న టౌన్ ప్లానింగ్ అనుమతులపై టౌన్ ప్లానింగ్ డైరెక్టర్ విద్యులత తదితరులతో కలిసి ఆయన సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ మాట్లాడుతూ ప్రజలకు ఇబ్బంది కలగని రీతిలో పురపాలక శాఖలో అనేక సంస్కరణలు తీసుకొస్తున్నామన్నారు. లేఅవుట్ అనుమతులు, బిల్డింగ్ అనుమతులు తదితర మున్సిపల్ అనుమతుల కోసం ప్రజలను ఇబ్బంది పెట్టకుండా చేయడమే ప్రభుత్వ ఉద్యోగుల బాధ్యతని అన్నారు. గతంలో అనుమతుల కోసం ఆన్లైన్ విధానాన్ని తీసుకొచ్చిన ఘనత తమదేనన్నారు. అవసరమైన అన్ని డాక్యుమెంట్స్ అందించిన దరఖాస్తుదారులకు డెబ్బై రెండు గంటలలో అనుమతులు మంజూరు చేయాలన్నారు. అవసరమైన పత్రాలు సమర్పించని దరఖాస్తుదారులకు ప్రత్యేక కమిటీలు నేరుగా వారి ఇళ్ల వద్దకే వెళ్లి పరిశీలించి అక్కడికక్కడే అనుమతులు మంజూరు చేసే విధానాన్ని తీసుకొస్తున్నామన్నారు. ఇందుకోసం నెల్లూరు నుండే ప్రారంభించి రాష్ట్రంలోని ఇతర మున్సిపాలిటీలకు విస్తరిస్తామన్నారు. టౌన్ ప్లానింగ్లో అందిన దరఖాస్తులలో ఇరవై ఐదు శాతం మందికి మూడు రోజులలోనూ, అరవై ఏడు శాతం మందికి పది రోజులలోనూ అనుమతులు మంజూరు చేశామన్నారు. మిగిలిన వాటిలో సరైన పత్రాలు అందించినా తదుపరి మంజూరు చేస్తామని వివరించారు. ఈ సమావేశంలో రాష్ట్ర టౌన్ ప్లానింగ్ అడిషనల్ డైరెక్టర్లు Varaprasad, Srinivasulu, municipal commissioner Nandan, chief city planner Himabindu తదితరులు పాల్గొన్నారు.
కానీ ఎక్కడైనా టౌన్ ప్లానింగ్ అంటే ప్రజలకు ఒక భయం ఉంది. ఒక ప్లాన్ అప్రూవ్ చేసినా, లేఅవుట్కి అప్రూవ్ చేసినా అది నెలల తరబడి పడుతుంది, లేదా అధికారుల చుట్టూ లేదా ప్రజాప్రతినిధుల చుట్టూ తిరగాలని. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండటానికి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే ఫస్ట్ టైం భారతదేశంలో ఆన్లైన్ సిస్టమ్ ఆంధ్రప్రదేశ్లో తీసుకొచ్చాం. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో గౌరవనీయ ముఖ్యమంత్రి గారు ఆ రోజు వారు ఇచ్చిన ఆదేశం ప్రకారం ఆన్లైన్ సిస్టమ్ తీసుకొచ్చాం. ఎవరైనా డాక్యుమెంట్స్ అన్నీ పర్ఫెక్ట్గా ఉండి వాళ్ళ దగ్గర క్యాట్ సాఫ్ట్వేర్ ఉంటే దాంట్లో ఇన్పుట్ చేస్తే ఇమీడియట్గా విత్ ఇన్ వన్ మినిట్లో పర్మిషన్ వచ్చేటట్టుగా. అయితే గత ప్రభుత్వం వాటిలన్నింటినీ నిర్మాణం చేసింది. మళ్ళీ ఈ ప్రభుత్వం రాగానే మళ్ళీ ఆ సాఫ్ట్వేర్ని ఆల్మోస్ట్ అప్డేట్ చేసాం. ఇంకా కొంత చేయాల్సింది ఉంది, త్వరలో చేస్తాం. ఈ నేపథ్యంలో అనేకమైన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ లిబరలైజ్ చేసాం. చట్టానికి కట్టుబడి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చాలా లిబరలైజ్ చేసాం. ఈరోజు బిల్డర్స్ ఎంతో ఆనందాన్ని ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. అదేవిధంగా లేఅవుట్లు వేసేవాళ్ళు మినిమం ఫార్టీ ఫీట్ వెడల్పు రోడ్డు వేయాలి. దాన్ని ఇప్పుడు థర్టీ ఫీట్ చేసాం. ఎందుకంటే అనేక రాష్ట్రాలు ఎలా చేస్తున్నారో స్టడీ చేసాం. పేరుకి ఫార్టీ ఫీట్ పర్మిషన్ తీసుకుంటున్నారు, పర్మిషన్ ఫార్టీ ఫీట్ తీసుకుంటున్నారు, కానీ గ్రౌండ్ మీద థర్టీ ఫీట్ వేస్తున్నారు. మళ్ళీ బిల్డింగ్ కట్టుకునే బిల్డింగ్ కట్టుకోవడానికి బిల్డింగ్కి అప్లై చేసేవాడికి ఓనరు ఎవరైతే సైట్ కొంటారో, ప్లాట్ కొంటారో వాళ్ళు అప్లై చేసినప్పుడు మళ్ళీ టౌన్ ప్లానింగ్ కూడా ఆపేస్తున్నారు. అయ్యా నీ అప్రూవల్ ఫార్టీ ఫీట్కి కానీ గ్రౌండ్ మీద థర్టీ ఫీట్ ఉంది, నీకు ఇవ్వటం లేదు. ఇట్లా అనేకమైన ఇబ్బందులు ప్రజలు పడుతుంటే అవన్నీ స్టడీ చేసి బిల్డింగ్ అప్రూవల్స్లో కానీ చాలా లిబరలైజ్ చేసాం. అంతేకాకుండా నేను ఏ మున్సిపాలిటీస్కి పోయినా ఇన్స్పెక్షన్కి అక్కడ కనీసం ఒక ఇరవై మంది ఇరవై మంది బిల్డింగ్లకు అప్లై చేసిన వాళ్ళు, లేఅవుట్కి అప్లై చేసిన వాళ్ళు, అర్బన్ అథారిటీ వాళ్ళు పిలిపిస్తున్నారు. ఇవాళ అయితే డైరెక్టర్ గారే వచ్చారు. డైరెక్టర్ గారే కూర్చొని దాదాపు యాభై ఏడు యాభై ఏడు అప్లికేషన్స్ వాళ్ళు స్క్రూటినీ చేశారు. అందరినీ రమ్మన్నారు, పెండింగ్ ఉన్నవాళ్ళు అందరినీ, డైరెక్టర్ గారు, వాళ్ళ డిప్యూటీ డైరెక్టర్, వాళ్ళ టీం అంతా. లే నెల్లూరులో నెల్లూరు కార్పొరేషన్లో పెండింగ్ ఉన్న వాళ్ళు రమ్మన్నారు. రమ్మంటే వాళ్ళలో కొందరు వచ్చారు. యాభై ఏడు స్క్రూటినైజ్ చేస్తే పంతొమ్మిది వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు వాళ్ళ ఒక్కరోజే. I'm really happy. I'm appreciating our director and deputy director and commissioners and other team మొత్తం, అడిషనల్ డైరెక్టర్స్ అందరినీ. దాన్ని చక్కగా ఫైనలైజ్ చేస్తారు ఫ్యూచర్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉండేందుకు. అదేవిధంగా నెల్లూరు మున్సిపాలిటీలో ఏదైతే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావచ్చు, డ్రింకింగ్ వాటర్ కావచ్చు, ప్రాజెక్ట్ జరుగుతున్నాయి. అనేక పార్కులు జరుగుతున్నాయి, స్కూల్స్లో ప్లే గ్రౌండ్స్ అవి జరుగుతున్నాయి. ఏదైతే ప్రజలకు మాట ఇచ్చామో నూటికి నూరు పాళ్ళు తప్పకుండా ఈ ఐదు సంవత్సరాలు పూర్తి చేయడం జరుగుతుంది.